ఈ జిల్లా నుండి ఆ సభ విజయవంతం కోసము రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు అన్న శ్రీహరన్న గారు ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా వచ్చినారు. తనతో పాటు వివిధ నియోజకవర్గాలకు కోఆర్డినేషన్ కొరకు భూపాలపల్లి ఎమ్మెల్యే గారు సత్యన్న గారు, అదేవిధంగా మన జిల్లా పార్టీ ఇన్ఛార్జ్ ఉపాధ్యక్షులు బల్మూరి వెంకట్ గారు, మన స్థానిక శాసనసభ్యులు అధ్యక్షతన ఈరోజు ఇక్కడ సమావేశము, పత్రికా సమావేశం నిర్వహించబడుతుంది. అదేవిధంగా Amit Reddy dairy chairman, Rajiv Reddy general secretary, అదేవిధంగా Naresh Yadav P C C general secretary, Gadu Ganganna గారు, ఇక మన లోకల్ నాగేష్ రెడ్డి, ముప్పంగారెడ్డి, శేఖర్ గౌడ్, మన ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ అహ్మద్ గారితో పాటు మిగతా నిజామాబాద్ రూరల్కి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు పత్రికా సోదరులను ఉద్దేశించి పెద్దలు ముందుగా స్థానిక శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు బ్రీఫ్ చేస్తారు.
ఈరోజు మన నిజామాబాద్ జిల్లాకు మంత్రివర్యులు నా మిత్రుడు మరి వాకాటి శ్రీహరి గారు, వారు యానిమల్ హస్బెండరీ, ఫిషరీస్, అదేవిధంగా స్పోర్ట్స్ సంబంధించినటువంటి శాఖలు నిర్వహిస్తూ మరి పదిహేనవ తారీఖు నాడు నిర్వహించబోయే కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభకు దాని ప్రిపరేటరీ విధంగా మొన్న కామారెడ్డిలో మనం మీటింగ్ ఏర్పాటు చేసుకో ఉన్నాం. ఇవాళ నిజామాబాద్కి రావడం జరిగింది. సో ఇవాళ అన్ని నియోజకవర్గాలు వెళ్తూ ఉన్నారు. మొట్టమొదటిగా మన నిజామాబాద్ రావడం జరిగింది. వారితో పాటు మరి పెద్దలు గండ్ర సత్యనారాయణరావు గారు, భూపాలపల్లి ఎమ్మెల్యే, మరి మన Telangana dairy development corporation chairman తమ్ముడు అమిత్ రెడ్డి గారు, మళ్ళీ మన ఇన్ఛార్జ్ అయినటువంటి ఎమ్మెల్సీ తమ్ముడు వెంకట్ గారు, అదేవిధంగా రాజీవ్ రెడ్డి గారు, మరి మన జిల్లాకు సంబంధించిన తాయారామదేవ్ గారు, మరి మోహన్ రెడ్డి గారు, జడుగు గంగాధర్ గారు, నగేష్ రెడ్డి గారు, ముప్ప గంగారెడ్డి గారు, జాదవ్ గారు ఇన్ఛార్జ్ కూడా మనకు, వీళ్ళందరి సమక్షంలో ఇలా ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కామారెడ్డిలో చెప్పినట్టు మొన్న కామారెడ్డిలో ఏదైతే మనం పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నామో పదిహేనవ తారీఖు నాడు, దానికి పెద్ద ఎత్తున నిజామాబాద్ జిల్లా నుండి, ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ, ఎందుకంటే కామారెడ్డి జిల్లాకు ఆనుకొని ఉంటుంది కాబట్టి దగ్గర, ఇది ఒక మన నియోజకవర్గం ఎక్కువ దగ్గర కాబట్టి మరి ఇక్కడ నుండి పెద్ద ఎత్తున మరి దగ్గర దగ్గర ఒక పదిహేను వేల మంది తగ్గకుండా ఒక కాన్స్టిట్యున్సీకి టార్గెట్గా పెట్టుకొని ఇవాళ మనము నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి దానికి తగ్గట్టు సరైనటువంటి అన్నీ కూడా అంటే ప్రోగ్రామ్ అంతా కూడా చేస్తూ ఉన్నాం. దానికి ఇవాళ ఇన్ఛార్జ్లు వచ్చి ఇక్కడ మీతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మీరు అందరూ చూస్తూ ఉన్నారు, ఇవాళ టీఆర్ఎస్ తర్వాత బీజేపీ కలిసి ఏ విధంగా అయితే నాటకాలు ఆడుతూ ఉన్నాయో, మరి కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కట్టుబడి ఉంది. దానికి సంబంధించినటువంటి చర్యలన్నీ కూడా మేము తీసుకున్నాం. అంటే బీసీ కులగణన చేయడం కానీ, అదేవిధంగా మరి అంటే ఒక ఎంపరికల్ డేటాతో ఇవాళ మనము మరి బిల్లు పెట్టడము, దానికి రాష్ట్రపతికి పంపించడము, ఇవన్నీ కూడా జ జరిగినాయి. అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని మేము నిరూపించుకున్నాము. ఇప్పుడు అక్కడ జంతర్ మంతర్ దగ్గర మనం ధర్నా చేసినాం, అన్ని విధాలా కూడా మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ప్రెజర్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఈ సందర్భంగా మరి వాళ్ళను తప్పకుండా బీజేపీని టీఆర్ఎస్ను దోషులుగా నిలబెడతాం, మరి వాళ్ళు తప్పకుండా ఇవ్వాల్సిందే. సో కాబట్టి ఈ సందర్భంగా మరి ఈ పబ్లిక్ మొబిలైజేషను, పబ్లిక్ మీటింగ్ను సక్సెస్ చేయడానికి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. ఇప్పుడు మనకు ఈ ప్రోగ్రాంకి ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి పెద్దలు శ్రీహరి గారు, మంత్రివర్యులు మాట్లాడతారు.
కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారి సూచన మేరకు ఆయన పిసిసిగా పదిహేనవ తారీఖు రోజు వరకు సంవత్సరం పూర్తయిన సందర్భంలో మా నాయకుడు కన్యాకుమారికి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఆయన చూసిన ప్రాక్టికల్గా మాట్లాడి బీద బడుగు బలహీన వర్గాలు ఆ ప్రయాణం అంతా నాలుగు వేల ఒక్క వంద ఎనభై కిలోమీటర్ల ప్రయాణంలో ఆయన చూసింది ఏంటంటే, ఈ దేశంలో పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ గడప తొక్కని వెనకబడ్డ జాతులు ఇంకా ఎన్నో ఉన్నాయి. వారందరికి కూడా న్యాయం జరగాలంటే इस देश में जिनकी जितनी आबादी है उनको उतना हिस्सा मिलना चाहिए. మీరెంతో మీకంతా అనే ఒక సంకల్పంతో ఆయన సూచించిన మార్గంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కులగణన చేసి ఎంపైరికల్ డేటా ప్రకారంగా సైంటిఫిక్గా ఈ రాష్ట్రంలో ఎవరి జనాభా ఎంత ఉంది, ఆ జనాభా ప్రకారంగా రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట మీరెంత మీకంతా విద్య ఉద్యోగాలే కాకుండా రాజకీయాల్లో కూడా ఇవ్వాలని ఒక మహా గొప్ప సంకల్పంతో ఈ భారతదేశ చరిత్రలో ఎవరు కూడా ఊహించలే, ఎవరు కూడా ఊహించనివి చేసేదే బీద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసేదే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆనాడు ఇందిరమ్మ గారు రోటీ కపడా మకాన్ అయినా గరీబీ హటావో అయినా, ఆ తర్వాత అంచెలంచెలుగా ఈ టెక్నాలజీని మన రాజీవ్ గాంధీ మనకు పరిచయం చేసే సందర్భం కానీ, బ్యాంకులను జాతీయం చేయడం కానీ, ఎన్నో సంక్షేమ పథకాలు చూసినా కూడా ఆ ఐడియాలజీ ఆ కుటుంబానికే ఉంటుంది. కాబట్టి ఇదే గడ్డ మీద గతంలో ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ అన్న గారు బీసీ డిక్లరేషన్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అది ప్రాక్టికల్గా ఇప్పుడు పార్టీ ఒక స్టాండ్ మీదకి వచ్చి సంక్షేమ పథకాలు ఈరోజు అన్ని రంగాల్లో కూడా ఒకంతా ముందుకేసి పేదోడిని ఆదుకోవాలనే ఒక సంకల్పంతో తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని అంశాల మీద, మరీ ముఖ్యంగా బీసీలకు ఇచ్చే నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద మేధో మదనం చేయడానికి భారీ బహిరంగ సభ పదిహేనవ తారీఖు రోజు ఈ గడ్డ మీద నిర్వహిస్తూ ఉన్నాం.
ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏ విధంగా అయితే ముఖాలు చూసి బొట్టు పెట్టకుండా సంక్షేమం అనేది పేదోనికి చేయాలనే ఉద్దేశంతో తీసుకున్న గొప్ప గొప్ప నిర్ణయాలు, ఇండ్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇతరత్ర అదే మాదిరిగా ముందుకు వెళ్తున్న రేవంత్ అన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలనే సంకల్పంతో నిర్వహిస్తున్న సభకు మరి మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇన్వాల్వ్మెంట్ అయ్యే విధంగా స్వచ్ఛందంగా వారే వస్తున్నప్పుడు అది ఓన్లీ షెడ్యూల్ని మేము అనౌన్స్ చేసి పోవడమే తప్ప ఎక్కడ కూడా ఈ బహిర బహిరంగ సభ అంటే ఎప్పుడు పదిహేను తారీఖు వస్తుంది, ఎప్పుడు మేము ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ కావాలనేటువంటి ఉత్సాహంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకుంటున్నాం. జిల్లా అధ్యక్షులు మా అన్న మానాల మోహన్ రెడ్డి గారు, మరి సభా అధ్యక్షులు మా అన్న స్థానిక శాసనసభ్యులు, మరి ఎంతో మాకు దగ్గరగా మా అన్న చాలా సందర్భాల్లో మేము అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కూడా ఎప్పుడు ఆలోచన చేసినా కూడా పేదోడు వారి సంక్షేమం గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఎప్పుడు ఆయన మాట్లాడి ఆ పేదోళ్ళ గురించి సంక్షేమం గురించి మాట్లాడి మా భూపతన్న మరి వారి సాధ్య సారథ్యంలో మా మా ఇంకో అన్న మా ఎమ్మెల్యే మా పెద్దన్న గండ్ర సత్యనారాయణ గారు, నా తమ్ముడు N S U state president M L C and same time ఈ ఇన్ఛార్జ్ పార్లమెంటరీ మా బల్మూరి వెంకటన్న, నా ఇంకో తమ్ముడు, నా సోదరుడు, తమ్ముడు కంటే సోదరుడు అన్నం పెట్టాము రాజీవ్ అన్న, అదే మాదిరిగా డైరీ డెవలప్మెంట్ చైర్మన్ నా నా సోదరుడు అమిత్ రెడ్డి గారు, నరేష్ జాదవ్ గారు, అదేవిధంగా తహర్ బిన్ హన్ తహర్ బిన్ గారు హందానా తహర్ బిన్ హందాన్ చైర్మన్ ఉర్దూ అకాడమీ ఓ, అదేవిధంగా గంగాధర్ అన్న, గంగారెడ్డి అన్న, నాగేష్ రెడ్డి అన్న, శేఖర్ గౌడ్ అన్న, సత్యరెడ్డి అన్న, విచ్చేసిన పెద్దలు, ఇంకా కొన్ని పేర్లు తీసుకోలేకపోయినా వారందరికీ కూడా ఈ కార్యక్రమం తరఫున హృదయపూర్వక నమస్కారాలు. నిజామాబాద్కి సంబంధించి మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు నిజామాబాద్ డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేసి మా నిజామాబాద్ కూడా బాగుపడాలనే ఆలోచనతో ఎన్నుకోబడ్డ మా ఎమ్మెల్యేలకి అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నా ప్రాణ సమాన కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, పదిహేను తారీఖు జరిగే సభ పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఈ రెండు సంవత్సరాలల్లా పేదల కోసం తీసుకున్న సంక్షేమ పథకాల గురించి, తీసుకోబోతున్న సంక్షేమ పథకాల గురించి, విద్యా ఉద్యోగాలే కాకుండా చట్టసభల్లో కూడా అవకాశం ఇవ్వాలి వెనుకబడ్డ జాతులకు అనేటువంటి ఆలోచనతో ఏదైతే ఒక లైన్ తీసుకొని దానికి స్టికాని మాట ఇస్తే మాట తప్పని పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ ఈ సభ ద్వారా ఇప్పటికే ఒక రోల్ మోడల్గా తెలంగాణని యావత్ దేశమంతా కూడా చూస్తూ ఉన్నారు. ఆ మాదిరిగా ఈ సభ కూడా అత్యంత వైభవంగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా మరి కామారెడ్డి గడ్డ మీద ఈ సభ నిర్వహించుకొని కార్యకర్తలకు గ్రామ స్థాయిలో కెంచి గ్రామాల్ని ఏ విధంగా అభివృద్ధి చేసినాం చేస్తున్నాం, ఇంకా ఇతరత్ర సంక్షేమ పథకాల విషయంలో చర్చించి చేసి చూపించినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజలకంతా తెలిపే సభ. కాబట్టి మీడియా మాధ్యమాల ద్వారా నిజామాబాద్ సంబంధించినటువంటి కామారెడ్డి సభను జయప్రదం చేయడానికి ప్రతి బూతుకెంచి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సన్నద్ధమై ముందుకు నడవాలని, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అధికారంలో ఉన్నప్పుడు తన చుట్టూన్న నలుగురికి కాదు కావాల్సింది, అధికారంలో ఉన్నప్పుడు లైన్లో నిలబడేటువంటి ఆఖరి వ్యక్తికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకం ఏ విధంగా అందించాలనేదే కాంగ్రెస్ పార్టీ నైజం. కాబట్టి సంక్షేమ పథకాల్ని ప్రజల వద్దకు చేర్చే విధంగా తీసుకోబోతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా వేదిక మీద వివరించే ప్రయత్నం చేయాలనే ఒక ఉద్దేశంతో తీసుకున్న సభ. కాబట్టి నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా ఈ సభను జయప్రదం చేసి ఖచ్చితంగా గ్రామ గ్రామానికించి బూత్ బూత్కించి విచ్చేసి ఈ సభా ప్రాంగణాన్ని అదే మాదిరిగా ఈ రాష్ట్రంలో తీసుకున్న సంక్షేమ పథకాలు మిగతా రాష్ట్రాలకు రోలు మోడల్ అయ్యే విధంగా ఉండే విధంగా చూపించే ప్రయత్నం చేయాలని, దీనికి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీని కోరు కోరుకునేటువంటి సభ కాబట్టి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుతూ ముగిస్తా ఉన్నాను. Thank you.
Kamareddy జిల్లాలో ఎరువుల కొరత చాలా తీవ్రంగా ఉంది. రైతులందరూ రోడ్లపై ఉన్నారు. దాంతో పాటుగా ఇటీవల వరదలతోని పంట నష్టం సంభవించింది. ఇప్పటివరకు పంట నష్టం అంచనా కూడా తయారు కాలేదు. ఈ సమయంలో సభ ఎట్లా సక్సెస్ కావచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న ఇబ్బంది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మనం గత పది సంవత్సరాలు చూసుకుంటే పంట నష్టమే కాదు, నేను కూడా రాజకీయాల్లో ముప్పై ఐదేళ్ళకించి ఉన్నా, నేను తొంభై ఆరులో ఫస్ట్ వార్డు కౌన్సిలర్, ఇప్పుడు ఈ స్థాయికి వచ్చిన పది సంవత్సరాల్లో మనం ఒక్కరోజు కూడా ఈ గిరిదవారులను పంపించి రెవెన్యూ డిపార్ట్మెంట్ పంపించి రైతు ఏం నష్టపోయిండో చూడను కూడా చూడలేనప్పుడు బాధపడ్డ సందర్భాలు మేము చూసాం. కాబట్టి అంచనాలు వేసినాం. ముఖ్యమంత్రి గారు మిగతా అందరూ కూడా పర్యవేక్షించారు. అప్ టు డేట్ తీసుకుంటున్నాం. ప్యూర్గా ఈ కా సభ ద్వారా సంక్షేమ పథకాలు దాంట్లో ఇవి కూడా ఇవో ఈ కార్యక్రమాలు కూడా తీసుకున్నాం అనేటువంటి నంబరింగ్స్తో సహా చూపెట్టే విధంగా తీసుకున్న సభాన. సేమ్ టైం ఎరువుల విషయాన్ని మీరు అడిగారు కాబట్టి ఎరువులు ఎందుకు వచ్చినాయి, ఎందుకు మనకు తగ్గబడ్డాయి అనేది మాకంటే మా పత్రికా సోదరులకి ఎక్కువ బాగా తెలుసు. ఎన్నిసార్లు సంక్షేమ పథకంలో మనము పది సంవత్సరాలకించి సెంట్రల్ గవర్నమెంట్ని అడగలేదు అనేటువంటి అడగము మేము. కడప దుఃఖం అనుకుంటా ఈ తెలంగాణ రాష్ట్రము సెంట్రల్ గవర్నమెంట్కి రావాల్సినటువంటి ఫండ్స్ అన్నింటినీ కూడా అడగలేదు కాబట్టి ఇచ్చలే ఇయ్యలేదు అని చెప్పిన ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు యాభై నుంచి అరవై సార్లు ప్రతిసారి ప్రతి సంక్షేమం మీద ఎరువుల కోసం కూడా ప్రతిసారి పోవడం కలవడం జరిగింది. మ్యాక్సిమం ఇస్తా ఉన్నాం. ఈసారి పంట దిగుబడి చూస్తే పంట ఎక్కువ వేయటం, దాంట్లో రైతులను కొంత ఈ ఎక్కడ మళ్ళీ దొరుకుతలేదని చెప్పేసి స్టాక్ పెట్టుకోవడం అనే కారణాలుతో పాటు కొంత మనకు తక్కువగా ఇవ్వడం వల్ల జరిగినటువంటి ఈ మిస్టేక్ ఇది. దీన్ని కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మనం ఎక్కడన్నా ఇచ్చిన ఎరువుల్ని ఇక్కడ ఇవ్వకుండా పంచకుండా ఆపితే మనం పొరపాటు ఇవ్వమని ప్రతిరోజు అడుగుతూ ఉన్నాం. మా మంత్రి గారు కూడా తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇప్పటికి నాలుగు సార్లు పోయి అడిగి రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా అడగడం జరిగింది. సాధ్యమైనంత వరకు కొంత బయటికి వేయగలిగే ఇంకొంత అవసరం కూడా ఉంది. ఈ విషయం కూడా ఖచ్చితంగా వేదిక మీద తెలియజేస్తామన్న.
బీసీ రిజర్వేషన్ బిల్లు మీద గందరగోళం నెలకొంది. ఇప్పటికే రాజ్భవన్ నుంచి కూడా ఒక ప్రకటన వచ్చింది, ఆమోదం తెలపలేము అని చెప్తున్నారు. సోషల్ మీడియాలో మాత్రం కాంగ్రెస్ మీడియా ప్రచారం చేస్తుందని ప్రచారం జరుగుతుంది. దీని మీద.
సోదర, ఎక్కడ కూడా కాంగ్రెస్ చెప్పలే. రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి పార్టీ. ఆనాడు తమిళనాడులో కూడా అరవై తొమ్మిది శాతం ఆ రోజు జయలలిత గారు వచ్చి అడిగినప్పుడు కూడా సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ ఆమోదం తెలిపి ఈరోజు తమిళనాడుకు సహకారం చేసింది. ఆ మాదిరిగా అగో మేమంతా చట్టబద్ధంగా ఎంపైరికల్ డాటా ద్వారా మేము ప్రతిదీ కూడా మీకు అందిస్తూ ఉన్నాం. చట్టసభల్లో కూడా బిల్ పాస్ చేసుకున్నాం, మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, మాకు అవకాశం ఇవ్వండి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. లేదా రాష్ట్రాలకే మీరు అవకాశం ఇవ్వండి రిజర్వేషన్ చెప్పుకో ఇచ్చే విధంగా, ఈ విధంగానైనా మాకన్నా అవకాశం ఇవ్వండి, మీరైనా ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇది బీజేపీ ఉన్నా లేకుంటే రేపు కాంగ్రెస్ ఉన్నా ఎవరున్నా, ఇక స్టేట్లో కాంగ్రెస్ ఉన్నా సెంట్రల్లో కాంగ్రెస్ ఉన్నా కూడా ఈ ప్రక్రియ ద్వారానే అందించాల్సిన అవసరం ఇది. ఇంతవరకు ఈ రోజు వరకు కూడా ఆ రోజు ఒకటే రోజుల ఏదో కౌంటింగ్ చేస్తామని చెప్పిన డేటాను కూడా బయట పెట్టలేని సందర్భం చూసాం. కానీ ఈరోజు మనం పబ్లిక్ డొమైన్లో కూడా పెట్టి ఎంతమంది ఏ కులస్తులు ఎట్లా ఉన్నారనేది, జాబ్ హోల్డర్స్ ఎంత, ఎంప్లాయ్ అన్ఎంప్లాయీస్ ఎంత, ఇతరత్ర అన్ని విషయాలు కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టినాం. ఎవరైనా కూడా చేయాల్సింది ఈ ప్రక్రియనే. ఈ ప్రక్రియ ద్వారా మేము ఇంపరికల్ డేటా ద్వారా మీకు అందిస్తూ ఉన్నాం. మా రాష్ట్రానికి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ మేము అనౌన్స్ చేసినాం, దానికి కట్టుబడి ఉన్నాం. మీరు ఇవ్వండి కోరుతా ఉన్నాం. ఈరోజు ఇవ్వాల్సింది భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇవ్వాల్సింది భారతీయ జనతా పార్టీ. దానికి అనుగుణంగా అన్ని కార్యక్రమాలు చేసినాం. అన్ని కార్యక్రమాలు చేస్తూ మేము స్టాండ్ అయి ఉన్నాం. ఎక్కడ మమ్మల్ని తప్పు పట్టాలి, మా మా మీద ఎక్కడ కూడా ఎవరు అపోహలు వద్దు, అనుమానాలు వద్దు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాలనేటువంటి చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇవ్వమని సెంటర్ మీద ఒత్తిడి తెస్తూ ఉన్నాం. ఇన్ని రోజులు రిక్వెస్ట్ చేసినాం. రేపు కాబోయే తీసుకునే కార్యక్రమాలు కూడా నలభై రెండు శాతంతో పాటే రిజర్వేషన్ తీసుకున్నాకనే లోకల్ పార్టీకి పోవాలని గట్టిగా ఉన్నాం. సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సిందిగా సెంట్రల్ గవర్నమెంట్ కోరుతా ఉన్నాం.
ఒక ఒక మత్స్యశాఖ మంత్రిగా జీవో నెంబర్ నైంటీ ఎయిట్ ప్రకారము ముదిరాజులకు, తెలుగు వాళ్లకు మత్స్యశాఖలో సభ్యత్వం కలిగించాలని చెప్పేసి జీవో నెంబర్ నైంటీ ఎయిట్ విడుదల చేసింది.
thank you.
దాన్ని స్వాగతిస్తారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. దాంట్లో మూడు రకాల అంశాలు ఉన్నాయి. ఇది ఎక్కడ పుండు పుట్టిందనేది మీకు కూడా తెలుసు అన్న. కురువలకు, కురుమలకు, బెచ్చలకు, ముదిరాజులకు ఈ విధంగా కుల కులాల మధ్య వైరుధ్యం పెంచి ఆడుకున్నారు గతంలో. ఇప్పుడు అట్ట కాకుండా ఖచ్చితంగా మత్స్యశాఖ దాంట్లో ఒక డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత నేను అనుకుంటా, ఆనాడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ లేదా ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత కానీ మత్స్యశాఖ ఒక మత్స్యకులం సంబంధించిన వ్యక్తికి రావడం మొదటిసారి కాబట్టి దీనిలో ఎన్నో, దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానా. ఈ పోయినసారి ఖచ్చితంగా ఎన్ని కేసులు ఉన్నా కూడా గొర్రెల మీద కానీ చేపల మీద కానీ విడవకుండానే బిల్స్ తీసుకునేటువంటి కేసు నడుస్తున్నా కూడా ఈసారి మత్స్యశాఖకు సంబంధించిన మంత్రిని ఆ కులముని అయినా అన్నా నేను ఇట్లయితే నేను కావడంతో పాటు మొదటి బడ్జెట్లోనే మొదటి క్యాబినెట్లోనే అన్న బడ్జెట్లో పెట్టలేదు. మరి ఈసారి నేను నా మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయన్న మీరు అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా క్యాబినెట్ని అంతా అడగడం అడిగిన మరుక్షణమే నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు మత్స్యశాఖకు ఇవ్వడం, టెండర్లు కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి. ఖచ్చితంగా ఒకటి ఒకటిగా ఒకటి ఒకటిగా ఈ ఇదేదైతే లైన్ గీసారో దీన్ని తూర్పించే ప్రయత్నం చేస్తామన్నా దీంట్లో ముందుకు పోతామని తెలియజేస్తాం.
సభ్యత్వం తీసుకుంటారా అని చెప్పేసి.
చాలా ఆంక్షలు విధించి ముళ్ళేసి పెట్టినా ఒకటొకటి ముడిపాల్సిన అవసరం ఉంది. మత్స్యశాఖ మీద ఎంత మనకంటే లోతైన ఆలోచన విధానం ఉంది అనడానికి నిదర్శనం ఏంటంటే మార్చిలో బడ్జెట్ అలొకేషన్ కాకుండా కూడా ఆగస్టులో అలొకేషన్ చేపించి ఈసారి మనము చేపలు వదిలేటువంటి కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి ఇంత లోతైన ఆలోచన విధానం ఉంది. అది కూడా క్లియర్ చేస్తాం నాకు తొందరలో. Thank you.